ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి విధి మలుపు మొదలయ్యే మహా సంకేతం ఇది. ప్రియమైన ఈ రాశి వారు, ఈ వీడియో మీ కళ్ళ ముందుకు రావడం యాదృచ్ఛికం కాదు. ఇది విధి నిర్ణయం, ఇది దైవ సంకల్పం. ఈ క్షణం నుంచి మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు మొదలవ్వబోతుంది. మీరు ఎంతకాలంగా ఎదురు చూస్తున్న ఆ మలుపు ఇప్పుడే మొదలైంది. ఓం శ్రీ వెంకటేశాయ శక్తి ఈ సమయంలో మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. మీరు చూడలేకపోయినా ఆ శక్తి మీ ప్రతి కదలికను గమనిస్తుంది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, కన్నీళ్ళు, ఒంటరితనం, ఎవరికీ చెప్పుకోలేని బాధలు అన్నీ ఇక ముగింపు దశకొచ్చాయి. మీరెందుకు ఇన్ని పరీక్షలు ఎదుర్కొన్నారు? మీకెందుకు ఆలస్యం జరిగింది? మీ జీవితం ఎందుకు ఇలా ఆగిపోయినట్టుగా అనిపించిందో ఈ వీడియోలో ఒక్కొక్కటిగా అర్థమవుతుంది. 2025 డిసెంబర్ 20, 21, 22 ఈ 3 రోజులు ఈ రాశి వారి జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని రోజులుగా మారబోతున్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు సాధారణమైన జ్యోతిష్యం కాదు. ఇవి ఎంతో నిపుణుల నుంచి సేకరించిన లోతైన సమాచారంతో మీ జీవితాన్ని మార్చే శక్తి గల విశ్లేషణ. ఈ వీడియో చూస్తున్న ఈ సమయంలో దయచేసి ఏకాంతమైన చోట కూర్చొని మనసును ప్రశాంతంగా పెట్టుకొని చివరి వరకు శ్రద్ధగా వినండి. మధ్యలో స్కిప్ చేయకండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మలుపు తిప్పే ఆశల విషయం చివరిలోనే ఉంటుంది. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోయింటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ ఈ శక్తివంతమైన సమాచారాన్ని ఇంకెంతోమంది జీవితాలకు చేరేలాగా చేస్తుంది. వీడియోకి లైక్ చేయండి, మీకు అవసరం అనిపించిన వారికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీకు ముందుగా అందుతాయి. గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో మీకు కనిపించడం మీ అదృష్టం మొదలైన సంకేతం. ఇప్పుడు ఈ రాశి వారి జీవితంలో ఎలా విధి మలుపు తిరగబోతుందో స్పష్టంగా తెలుసుకుందాం. ఈ రాశి వారి జీవితంలో దాగి ఉన్న రహస్య శక్తి. ఈ రాశివారు సాధారణమైన వ్యక్తులు కాదు. వీరి జన్మలోనే ఒక ప్రత్యేకమైన రాజయోగ శక్తి దాగి ఉంటుంది. కానీ ఆ శక్తి ప్రతి సమయంలో బయటకి రావటం లేదు. గత కొన్నేళ్లుగా మీరు ఎంత కష్టపడ్డా కూడా, ఎంత ప్రయత్నం చేసినా ఫలితం రాని పరిస్థితులను ఎదుర్కొన్నారు. దానికి కారణం మీ శ్రమను లోపం కాదు, మీ తెలివితేటల లోపం, మీ అదృష్టంలో లోపం కూడా కాదు. కానీ ఒకటే, మీ జీవితాన్ని నడిపించే శక్తి తాత్కాలికంగా నిశ్శబ్దంగా ఉంది. ఈ రాశి వారి పుట్టినప్పుడే వీళ్ళకు వెలుగు, శక్తి, నాయకత్వం, మీకు నాయకత్వం ఎక్కువగా ఉంటుంది. అదే పరిస్థితి మీరు అనుభవిస్తుంటారు ఎప్పుడు కూడా. మీ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి లేదా 2-3 సంవత్సరాలుగా మీ మనసులో ఒక తెలియని భారము, ఏదో కోల్పోయిన భావన, ఎప్పుడు పూర్తి సంతృప్తి లేని స్థితి కనిపించింది. ఇది యాదృచ్ఛికం కాదు. మీ చుట్టూ ఒక రహస్య శక్తి పనిచేస్తుంది. ఆ శక్తి చెడు కాదు, కానీ మీరు సిద్ధంగా లేనప్పుడు అది మిమ్మల్ని పరీక్షించింది. మిమ్మల్ని గమనించారా? రాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ రావడం, పాత జ్ఞాపకాలు గుర్తుకు రావడం, ఏమీ కారణం లేకుండా కళ్ళలో నీళ్లు రావడం, ఒంటరిగా ఉండాలనిపించడం, ఇవన్నీ మీ జీవితంలో దాగి ఉన్న శక్తి మెల్లగా మేల్కొంటున్న సంకేతాలు. ఈ రాశి వారికి వారి ఇంటి వాతావరణం చాలా ముఖ్యమైనది. ఇంట్లో ఉన్న శక్తి మారితే వారి జీవితం మొత్తం మారిపోతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. మీ ఇంట్లో ఒక రహస్య శక్తి తిరుగుతుంది. ఆ శక్తి మీ కర్మలను పరిశీలించింది, మీ సహనాన్ని పరీక్షించింది. ఇప్పుడు మీకు ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ ఇంట్లో అడుగు పెట్టబోయే ఆ వ్యక్తి ఎవరు? మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఈ విషయం వినగానే సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఈ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. ఈ వ్యక్తి రాకతో మీ ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఈ వ్యక్తి మీ ఇంటికి రావడం అనుకోకుండా జరుగుతుంది. మీరు ఆ రోజు అతన్ని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అతని అడుగు మీ ఇంట్లో పడిన క్షణం నుంచే ఒక ప్రత్యేకమైన శక్తి కదలిక మొదలవుతుంది. ఈ వ్యక్తి మాటలు ఎక్కువగా ఉండవు, కానీ చెప్పే ఒక్క మాట మీ మనసు లోతుగా కూర్చుంటుంది. మీరు గతంలో చేసిన ప్రయత్నాలు ఎందుకు ఫలించలేదో, మీరు ఎక్కడ తప్పు చేయలేదో, ఎవరు మిమ్మల్ని అడ్డుకున్నారో ఈ వ్యక్తి మాటల ద్వారా అర్థమవుతుంది. ఈ వ్యక్తి మీ ఇంటికి రావడం వెనుక దైవ సంకల్పం ఉంది. అతను బంధువైనా కావచ్చు, పాత స్నేహితుడైనా కావచ్చు, లేదా పూర్తిగా అనుకోని వ్యక్తి అయినా కావచ్చు. కానీ అతని ఉద్దేశం ఒకటే, మీ జీవితంలో నిలిచిపోయిన చక్రాన్ని తిరిగి తిప్పడం. ఈ వ్యక్తి మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత మీ కుటుంబ సభ్యుల ప్రవర్తన మార్పు కనిపిస్తుంది. మాటలు శాంతంగా మారతాయి, అనవసర గొడవలు తగ్గుతాయి. ఇది ఆ వ్యక్తి తీసుకొచ్చే శక్తి ప్రభావం. మీకు ఎన్ అనే అక్షరం వ్యక్తి ద్వారా కీలక మార్పు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ వ్యక్తి పేరు మొదటి అక్షరం లేదా మధ్య అక్షరం లేదా పిలిచే పేరు ఏదో ఒక రూపంలో ఎన్ అనే అక్షరంతో సంబంధం ఉంటుంది. ఈ అక్షరం మీ జీవితంలో చాలా కీలకం. గతంలో కూడా మీ జీవితంలో మార్పు తీసుకొచ్చిన వ్యక్తులలో ఈ అక్షరం ఉన్నవారే ఎక్కువగా ఉంటారు.
ఎన్ అక్షరం కలిగిన వ్యక్తి ద్వారా మీకు మూడు విషయాలు స్పష్టంగా తెలుస్తాయి. మొదటిది, మీరు ఇప్పటి వరకు నమ్మిన వ్యక్తులలో ఎవరు నిజమైన వారు, ఎవరు నటించిన వారు. రెండవది, మీ డబ్బు ఎక్కడ ఆగిపోయింది, ఎవరి వల్ల నష్టపోయారు. మూడవది, మీరు చేయాల్సిన నిజమైన దారి ఏదో. ఈ వ్యక్తి మీకు నేరుగా సహాయం చేయకపోవచ్చు, డబ్బు ఇవ్వకపోవచ్చు, ఉద్యోగం ఇప్పించకపోవచ్చు. కానీ అతని మాటలు మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఒక్క నిర్ణయం తీసుకునే ధైర్యం ఈ వ్యక్తి వల్లే మీకు వస్తుంది. ఆ నిర్ణయమే మీ భవిష్యత్తును కొత్త దిశలోకి పంపిస్తుంది. మూడు అతిపెద్ద శుభవార్తలు ఎలా మొదలవుతాయి? ఈ రాశి వారి జీవితంలో శుభవార్తలు ఒక్కసారిగా రావు. ముందుగా సంకేతాలు వస్తాయి. మొదటి సంకేతం, మీ మనసులో భయం తట్టడం, ఏదో తెలియని ధైర్యం రావడం. రెండవ సంకేతం, డబ్బు విషయాల్లో చిన్న ఊరట రావడం, చిన్న మొత్తమైనా సరే ఆగిపోయిన చోటు నుంచి రావడం. మూడవ సంకేతం, మీ గురించి చెడు మాట్లాడిన వారు మెల్లగా దూరం కావడం. ఇది మొదలైన తర్వాతే మూడు అతిపెద్ద శుభవార్తలు వస్తాయి. మొదటి శుభవార్త, మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న విషయం అకస్మాత్తుగా అనుకూలంగా మారడం. రెండవ శుభవార్త, ఇంట్లో ఒక ఆనందకరమైన సమాచారం అందరినీ ఆశ్చర్యపరచడం. మూడవ శుభవార్త, మీ జీవితంలో స్థిరత్వం మొదలవ్వడం. ఎప్పుడూ నిలవని పరిస్థితులు ఇప్పుడే నిలకడగా మారడం. ఈ మూడు శుభవార్తలు ఒక్క రోజులో రావు. డిసెంబర్ 20 నుంచి 22 మధ్యలో ఒక్కొక్కటిగా జరుగుతాయి. ఓం శ్రీ వెంకటేశాయ శక్తి ఈ రాశిపై పనిచేసే విధానం. ఈ రాశి వారికి ఈ వెంకటేశ్వర స్వామి కృప చాలా ప్రత్యేకమైనది. ఈ సమయంలో మీ జీవితంలో జరుగుతున్న మార్పులన్నీ సాధారణ గ్రహగతులు కావు. ఓం శ్రీ వెంకటేశాయ శక్తి మీ కర్మల మీద నేరుగా పనిచేస్తుంది. మీరు గతంలో చేసిన మంచి పనులు ఇప్పుడే ఫలించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ శక్తి పనిచేసేటప్పుడు ముందుగా మీకు అవాంఛిత వ్యక్తులు దూరం అవుతారు. తర్వాత మీ ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది. తర్వాత మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. ఏది చేయాలో, ఏది చేయకూడదో మీకు మీరే అర్థం చేసుకుంటారు. ఈ దశలో మీరు తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తులో పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ఇదే ఈ రాశి వారి జీవితాన్ని మెల్లగా కానీ శాశ్వతంగా మార్చే శ్రీ వెంకటేశాయ శక్తి యొక్క అసలైన శక్తి విధానం. గత కర్మల ప్రభావం ఇప్పుడు ఎలా తగ్గిపోతుంది? మీకు ఈ రాశి వారు చాలా చాలా వీళ్ళ జీవితంలో ఒక ప్రశ్న వేసుకుంటారు చాలాసార్లు. నేను తప్పు చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, అయినా ఎందుకు నాకు ఇన్ని కష్టాలు? ఈ ప్రశ్నకు సమాధానం ఈ జన్మలో కాదు, గత జన్మలో ఉంది. ఈ రాశి వారికి పూర్వజన్మ కర్మల ప్రభావం బలంగా ఉంటుంది. వాళ్ళు ఈ జన్మలో ఎక్కువ బాధ్యతలు తీసుకుంటారు, ఎక్కువ భారాన్ని మోస్తారు. మీరు గమనిస్తే మీరు ఎప్పుడూ ఇతరుల కోసం త్యాగం చేసిన వారే. మీ ఆనందాన్ని పక్కన పెట్టేసి ఇతరుల సమస్యలను మీదిగా తీసుకున్న వారే. అందుకే మీ కర్మ ఖాతా తొందరగా నిండిపోయింది. ఇప్పుడు ఆ కర్మల లెక్క తీరే దశ వచ్చింది. గత కొన్ని నెలలుగా మీ జీవితంలో కొన్ని విషయాలు తానే తాను ముగిశాయి. కొన్ని సంబంధాలు కారణం లేకుండానే దూరమయ్యాయి. కొన్ని ఆశలు మీ చేతిలో లేకుండా కరిగిపోయాయి. ఇది అన్ని నష్టాలు కాదు, కర్మ విముక్తి సంకేతాలు. మీరెంత బాధపడ్డారో అంత కర్మ భారాన్ని వదిలిపెట్టారు. ఇప్పుడు మీ జీవితంలో కొత్త కర్మలు మొదలయ్యే సమయం వచ్చింది. ఈసారి అవి బాధనివ్వవు, ఫలితాన్నిస్తాయి. కుటుంబంలోనే జరుగుతున్న సూక్ష్మమైన మార్పులు. ఈ రాశి వారి జీవితంలో కుటుంబం చాలా కీలకం. కుటుంబం బాగుంటే వారు ఏ కష్టాన్నైనా సరే తట్టుకుంటారు. కుటుంబం లోపల అసంతృప్తి ఉంటే వారు లోపల నుంచే విరిగిపోతారు. గత కాలంలో మీ కుటుంబంలో మాటల తేడాలు, అర్థం కాని గొడవలు, మౌన యుద్ధాలు చూశారు. ఎవరు బయటకు చెప్పరు, కానీ ప్రతి ఒక్కరూ లోపల బాధపడతారు. ఇప్పుడు ఆ వాతావరణం మెల్లగా మారుతుంది. మాటలలో గట్టితనం తగ్గుతుంది, వినే మనస్సు పెరుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. మీ ఇంట్లో పనిచేస్తున్న శక్తి ముందుగా కుటుంబాన్ని శుద్ధి చేస్తుంది. కుటుంబంలో ఒక వ్యక్తి ఇతరుల కంటే ముందుగా మారుతాడు. ఆ మార్పు మిగిలిన వారిపై ప్రభావం చూపుతుంది. ఇది చైన్ రియాక్షన్లా జరుగుతుంది. ఇంట్లో దేవుడి పేరు వినిపించడం, పూజల గురించి మాట్లాడడం, లేదా పాత సంప్రదాయాలు గుర్తుకు రావడం, ఇవన్నీ కూడా మంచి మార్పుల సంకేతాలు. ఉద్యోగం మరియు ఆర్థిక జీవితంలో తిరుగుబాటు. ఈ రాశివారు పనిలో రాజీ పడేవారు కాదు. కానీ గతంలో పరిస్థితులు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేశాయి. మీ స్థాయికి తక్కువ పనులు, మీకు విలువని తగ్గని జీతం, గౌరవం లేని వాతావరణం, ఇవన్నీ మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించాయి. ఇప్పుడు ఆ దశ ముగియబోతుంది. డబ్బు విషయంలో ముందుగా చిన్న మార్పు వస్తుంది. చిన్న లాభం లేదా నిలిచిపోయిన మొత్తం లేదా అకస్మాత్తు సహాయం. ఇది పెద్దదానికి ముందుగా వచ్చే సంకేతం.
ఉద్యోగంలో ఉన్నవారికి మీ పని గమనించబడుతుంది. మీరు ఊహించని వ్యక్తి మీకు మద్దతుగా నిలబడతారు. వ్యాపారం చేస్తున్న వారికి కొత్త ఆలోచన లేదా కొత్త మార్గం స్ఫురిస్తుంది. ఇది మీ గత అనుభవాల వల్ల వచ్చిన జ్ఞానం. ఈ దశలో భయంతో నిర్ణయాలు తీసుకోకండి. సహనంతో ముందుకెళ్ళండి. మీరు నిలబడాల్సిన స్థానం ఇంకా చాలా ఉంటుంది. ప్రేమ మరియు సంబంధాలు మరియు భావోద్వేగ పరివర్తన. ఈ రాశివారు ప్రేమలో నిజాయితీ కోరుకుంటారు. కానీ వారికి దొరికింది అర్థం చేసుకోని వ్యక్తులు లేదా స్వార్థ సంబంధాలు. దీంతో లోపలే ప్రేమను దాచుకుంటారు. ఇప్పుడు మీ మనసులో మార్పు వస్తుంది. మీరు ఇక మీ విలువ తెలిసిన వారినే మీ జీవితంలోకి అనుమతిస్తారు. ఒంటరిగా ఉన్నవారికి ఒక పరిచయం మెల్లగా లోతైన అనుబంధంగా మారుతుంది. ఇది తొందరపాటు కాదు, ఇది స్థిరమైన సంబంధానికి ఆరంభం. వివాహం ఆలస్యమైన వారికి ముందుగా అడ్డంకులు తొలగిపోతాయి, తర్వాతే నిర్ణయాలు ముందుకొస్తాయి. ఈ దశలో మీరు మీ మనసును వినాలి, భయాన్ని కాదు. ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి నిజంగా ఎవరు? చాలామంది అడుగుతారు, ఇంట్లో అనిపించే ఆ శక్తి ఎవరు? అది భూతం కాదు, చెడు శక్తి కాదు, అది మీ పూర్వీకుల ఆశీర్వాదం. మీ కుటుంబంలో ఎంతో త్యాగం చేసిన, ఎంతో బాధపడిన, ఎంతో నిస్వార్థంగా జీవించిన ఒక ఆత్మ మీపై కరుణ చూపుతుంది. మీరు దారి తప్పకుండా సరైన దారిలో నడవాలని ఆ శక్తి మిమ్మల్ని గమనిస్తుంది. అందుకే కొన్ని పనులు జరగనివ్వలేదు, కొన్ని సంబంధాలు తెగిపోయాయి. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి. అందుకే ఆ శక్తి మీకు మార్గం చూపిస్తుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు కృతజ్ఞతతో ఉండాలి. ఎందుకు అంటే మీ జీవితాన్ని కాపాడే శక్తి మీ ఇంట్లోనే ఉంది. ఆరోగ్యంపై పడిన గ్రహ ప్రభావం ఇప్పుడు ఎలా తగ్గుతుంది? ఈ రాశివారు సాధారణంగా బలమైన శరీర నిర్మాణం కలవారు. కానీ గత కాలంలో మీ ఆరోగ్యం మీ చేతిలో లేనట్టు అనిపించింది. చిన్న సమస్యలు కూడా ఎక్కువ కాలం వెంటాడినట్టుగా అనిపించాయి. మందులు వేసుకున్న పూర్తి ఉపశమనం దాని పరిస్థితి వచ్చాయి. దానికి కారణం శరీర సమస్య కాదు, మనస్సు మీద పడిన భారమే. ఈ రాశివారు బయటకు బలంగా కనిపించినా లోపల చాలా భావోద్వేగంగా ఉంటారు. మీరు చెప్పని బాధలు మీ శరీరంపై ప్రభావం చూపాలి. ఇప్పుడు ఆ దశ ముగుస్తుంది. మీ నిద్ర విధానం మెల్లగా మారుతుంది. మనసు తేలికగా అనిపిస్తుంది. ఆహారం మీద శ్రద్ధ పెరుగుతుంది. ఇవన్నీ ఆరోగ్యం మెరుగుదలకు ముందస్తు సంకేతాలు. ఈ సమయంలో మీరు మీ శరీరాన్ని గమనించాలి. అవసరమైనప్పుడు విశ్రాంతి తీసుకోవాలి. శరీరం కోలుకుంటే మనసు కూడా కోలుకుంటుంది. మనసు కోలుకుంటే మీ జీవితం మళ్ళీ బలపడుతుంది. కోర్టు కేసులు, వివాదాలు మరియు న్యాయ సంబంధిత పరిణామాలు. ఈ రాశి వారి జీవితంలో న్యాయం చాలా ముఖ్యం. కానీ గతంలో న్యాయం మీ వైపున్న తీర్పులు ఆలస్యమయ్యాయి. కొన్ని కేసులు మీరు కోరని విధానంగా ముందుకెళ్ళాయి. కొన్ని వివాదాలు ఎప్పటికీ ముగియనట్టు అనిపించాయి. ఇవన్నీ మీ సహనాన్ని పరీక్షించాయి. ఇప్పుడు ఆ పరీక్ష ముగింపు దశకు చేరుకుంటుంది. మీరు గమనిస్తారు, కేసుల విషయంలో అకస్మాత్తుగా చలనం పెరుగుతుంది. అధికారులు మాట్లాడడం, ఫైళ్ళు కదలడం, సమాధాన సూచనలు రావడం ఇవన్నీ అనుకూల పరిణామాల సంకేతాలు. ఈ దశలో ఆవేశంగా మాట్లాడకండి, అనవసరమైన మాటలు చెప్పకండి. మీ నిశ్శబ్దమే మీకు బలమవుతుంది. సత్యం మీ వైపు ఉన్నందున న్యాయం ఆలస్యమైన తప్పకుండా మీకే వస్తుంది. అప్పులు, ఆర్థిక ఒత్తిళ్ళు మరియు విముక్తి దశ. ఈ రాశి వారికి అప్పులు భారం కాదు, కానీ అప్పుల వల్ల వచ్చే అవమానం, ఒత్తిడి వారిని ఎక్కువగా బాధిస్తుంది. గత కాలంలో మీరు అవసరమైన వల్ల అప్పు చేశారు లేదా ఇతరుల కోసం బాధ్యత తీసుకున్నారు. దాని ఫలితం మీరు మోయాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి మెల్లగా మారుతుంది. అప్పులు ఒక్కసారిగా తీరవు, కానీ తీరే మార్గం తెరుచుకుంటుంది. మొదట ఒత్తిడి తగ్గుతుంది, తర్వాత ఆదాయం స్థిరపడుతుంది. మీరు ఇక అప్పుల కోసం పరిగెత్తాల్సిన అవసరం ఉండదు. ఈ దశలో అనవసర ఖర్చులు తగ్గించాలి. చిన్న మొత్తాలను కూడా విలువైనవిగా చూడాలి. ఇలా చేస్తే ఆర్థిక స్వేచ్ఛ మీకు దగ్గరవుతుంది. మానసిక ప్రశాంతత మరియు ఆత్మబలం తిరిగి రావడం. ఈ రాశివారు బయట నవ్వుతూ లోపల పోరాడిన వారు. మీ బాధను ఎవరితోనూ పంచుకోలేరు, ఎవరు అర్థం చేసుకోలేరని అనుకున్నారు. ఇది మీలో ఒంటరితనాన్ని పెంచింది. ఇప్పుడు మీ మనసులో ఒక మార్పు వస్తుంది. మీరు ఇక ప్రతి ఒక్కరి అంగీకారం కోసం ఆత్మను నలుపుకోవడం మానేస్తారు. మీరు మీకే ప్రాధాన్యం ఇవ్వడం మొదలు పెడతారు. ఈ దశలో మీరు ఒంటరిగా ఉన్నా ఒంటరిగా అనిపించదు. ఇది మానసిక ఎదుగుదల. మీ ఆత్మబలం మళ్ళీ మీకు గుర్తొస్తుంది. మీరు తట్టుకోలేని విషయం ఏదీ లేదు అన్న భావన మీలో బలంగా స్థిరపడుతుంది.
దైవభక్తి పెరుగుదల మరియు ఆధ్యాత్మిక మార్పు. ఈ రాశి వారికి దైవం అంటే భయం కాదు, ఆశ్రయం. కష్టకాలంలో మీకు దైవాన్ని ప్రశ్నించారు. ఇది తప్పు కాదు. ఇప్పుడు దైవంతో మీ అనుబంధం కొత్త రూపంలో మారుతుంది. మీరు ఆచారాల కోసం కాదు, అంతరాత్మ కోసం ప్రార్థిస్తారు. పూజలు పెరుగుతాయి లేదా దేవుడి పేరు తరచుగా గుర్తుకొస్తుంది. ఇది మీ ఆత్మశుద్ధి జరుగుతుందని సూచన. ఈ దశలో మీరు చేసే ప్రతి మంచి పని రెండు రెట్లు ఫలిస్తుంది. మీ జీవితంలో ఆధ్యాత్మిక బలం పెరిగితే బయట ప్రపంచంలో ఏ సమస్య కూడా పెద్దదిగా అనిపించదు. చెడు దృష్టి తొలగిపోవడం మరియు అదృశ్య అడ్డంకుల కరుగుదల. ఈ రాశివారు చాలా కాలంగా ఒక విషయం గమనించి ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా ఆఖరి క్షణంలో ఏదో ఒక అడ్డంకి రావడం, చాలా దగ్గరగా వచ్చి ఫలితం దూరం అవ్వడం. ఇది కేవలం అదృష్ట లోపం కాదు, మీ మీద పడిన చెడు దృష్టి ప్రభావం. ఈ రాశి వారి వెలుగు చాలామందికి అసూయను కలిగిస్తుంది. మీరు మాట్లాడకున్నా మీ ఉనికే కొందరికి అసహనాన్ని కలిగిస్తుంది. ఆ అసూయ శక్తిగా మారినప్పుడు అది మీ మార్గాన్ని అడ్డుకుంటుంది. ఇప్పుడు ఆ చెడు దృష్టి ప్రభావం తగ్గుతుంది. మీరు గమనిస్తారు, ముందు ఆగిపోయిన పనులు ఎలాంటి శ్రమ లేకుండా ముందుకు కదలడం, మీరు చెప్పకుండానే ఇతరులు సహాయం చేయడం, ఇవన్నీ కూడా అదృశ్య అడ్డంకులు తొలగిపోతున్న సంకేతాలు. ఈ దశలో మీరు మీ శక్తిని తక్కువ అంచనా వేయకండి. మీ ఆత్మవిశ్వాసమే మీకు రక్షణ కవచం. శత్రువులు వెనక్కి తగ్గడం మరియు నిజాలు బయటపడడం ఇవన్నీ కూడా. ఈ రాశి వారు ఎప్పుడు ప్రత్యక్ష శత్రువులను భయపడరు. కానీ ముసుగులో ఉన్న శత్రువులు వారికి ఎక్కువ నష్టం చేస్తారు. గతంలో మీరు నమ్మిన కొందరు మీ వెనక మీ మీద మాటలు పెట్టారు. మీరు ఊహించని చోట మీ పేరు చెడిపోయింది. కానీ మీరు ప్రతీకారం కోరలేదు. నిశ్శబ్దంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ నిశ్శబ్దానికి ఫలితం వస్తుంది. నిజాలు తానే బయటపడతాయి. మీరు మాట్లాడాల్సిన అవసరం ఉండదు. మీపై దోషం ఉన్నవారే సమాధానం చెప్పే పరిస్థితిలో పడతారు. ఇది ఈ రాశి వారికి వచ్చే న్యాయమైన విజయం. ఈ దశలో మీరు ఎవరిని తక్కువ చేయకండి, క్షమించండి, కానీ మళ్ళీ నమ్మకండి. ఆకస్మిక లాభాలు మరియు ఊహించని అవకాశాలు. ఈ రాశి వారికి లాభాలు ఎప్పుడూ సాధారణ మార్గంలో రావు. అవి అకస్మాత్తుగా ఒక్కసారిగా వస్తాయి. ఇప్పుడు అలాంటి దశ ప్రారంభమవుతుంది. మీరు ఊహించని చోట నుంచి డబ్బు రావచ్చు, లేదా పాత విషయం తిరిగి గుర్తుకు రావచ్చు. ఒక అవకాశం మొదట చిన్నదిగా అనిపిస్తుంది, కానీ దాని లోతు తర్వాత అర్థమవుతుంది. ఈ దశలో మీరు కొత్త విషయాల పట్ల తెర వెనక ఉండాలి. భయంతో అవకాశాలను వదులుకోవద్దు.
మీ అనుభవం మీకు మార్గదర్శకం అవుతుంది. ఆధ్యాత్మిక ఎదుగుదల మరియు అంతరాత్మ మార్పు. ఈ రాశివారు ఇప్పుడు ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తున్నారు. ఇది బయట కనిపించే విజయం కాదు, లోపల జరిగే మార్పు. మీరు మాట్లాడే మాట నిశ్శబ్దం పెరుగుతుంది. అనవసర చర్చలపైన ఆసక్తి తగ్గుతుంది. మీరు మీ అంతరాత్మ మాట వినడం మొదలు పెడతారు. ఇది ఆధ్యాత్మిక ఎదుగుదల సంకేతం. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు తప్పు కావు. ఎందుకంటే ఇవి మీరిక భయంతో కాదు, బుద్ధితో జీవిస్తారు. జీవితాన్ని మలుపు తిప్పే చివరి సంకేతం. ఇప్పటి వరకు మీరు అనుభవించిన ప్రతిదీ ఈ క్షణం కోసం. ఈ రాశి వారి జీవితంలో ఒక దశ వస్తుంది. అప్పుడు వారు వారే మారిపోతారు. మీరిక బాధలను మోసే వ్యక్తి కాదు, పరిస్థితులను నడిపించే వ్యక్తి. మీరు ఇక అనుమతి అడిగేవారు కాదు, మీ విలువను తెలిసిన వారు. ఈ మార్పు ఒక్క రోజులో కనిపించదు, కానీ మీ జీవితం మొత్తం కూడా ఈ దిశగా మలుపు తిరుగుతుంది. మీరు గమనిస్తారు, మీకు నచ్చని విషయాలు తానే దూరం అవుతాయి. మీరు కావలసినవి మీ వైపు నడిచొస్తాయి. ఇదే ఈ రాశి వారి జీవితంలో నిజమైన పునర్జన్మ. ఈ రాశి వారికి ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట సాధారణమైనది కాదు. ఎక్కువ అర్థం చెప్పగల వ్యక్తిగా ఇది మీ వ్యక్తిత్వాన్ని బలపరుస్తుంది. ఈ కాలంలో ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. అది దైవ రక్షణ. మీరు అనుకోకుండా తప్పించుకున్న పరిస్థితులు పెద్ద సమస్యగా మారే అవకాశాలున్నా అది మీకు తాకకుండా పోతాయి. ఇది మీరు గమనిస్తారు. మీకు హాని చేయాలని చెప్పి ఎవరైనా ప్రయత్నం చేసినా అది మీకు చేరకుండా అడ్డుపడే శక్తి పనిచేస్తుంది. మీరు ప్రార్థన చేసినా చేయకపోయినా మీ కర్మఫలం మీకు రక్షణగా నిలుస్తుంది. ఈ అనుభూతి మీలో భక్తిని పెంచుతుంది. మీలో జరిగిన సంఘటనలో వెనక్కి తిరిగి చూసినప్పుడు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతి అడుగులోనూ ఎవరో ఒక్కరు మీకు కాపాడుతున్నారని. ఇది మీలో ధైర్యాన్ని పెంచుతుంది, భయాన్ని పూర్తిగా తొలగిస్తుంది. ఇప్పటి వరకు భవిష్యత్తు గురించి ఆలోచిస్తే మీకు భయం కలిగేది. కానీ ఇప్పుడు అదే భవిష్యత్తు మీద స్పష్టమైన దృష్టి ఏర్పడుతుంది. మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని అవగాహన కూడా మీలో పెరుగుతుంది. ఈ స్పష్టత వలన మీరు తప్పు నిర్ణయాలు తీసుకోరు. ఎవరైనా తప్పుదారి చూపాలని ప్రయత్నం చేసినా కానీ గుర్తించగలుగుతారు. ఎన్ అక్షరంతో ఉన్న వ్యక్తి మీకు ఏదైనా ప్రయత్నం చేసినా సరే అప్రమత్తంగా ఉంటారు. ఈ దశలో మీరు మీ లక్ష్యాలను మళ్ళీ సరి చూసుకుంటారు. అవసరం లేని విషయాలను పక్కన పెడతారు. నిజంగా మీకు అవసరమైన దానిపైన శ్రమ పెడతారు. ఇది మీ ఎదుగుదలకు చాలా అవసరమైన మార్పు. ఈ 3 రోజుల జీవరికి ఈ రాశివారు ఒక గొప్ప నిజాన్ని గ్రహిస్తారు. ఇప్పటి వరకు ఏదైనా ప్రతి కష్టం, ప్రతి అవమానం, ప్రతి అపార్థం మిమ్మల్ని బలహీనులు చేయలేదని, మరింత బలమైన వ్యక్తిగా తయారు చేసిందని స్పష్టంగా అర్థమవుతుంది.
ఈ మీకు ఎన్ని బాధలు జీవిత పాఠాలుగా మారతాయి. ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో, ఎప్పుడు ముందుకు సాగాలో మీరు నేర్చుకున్నారు. ఈ దశలో మీరు మీ గతాన్ని చూసి బాధపడరు, గర్వంగా చూస్తారు. ఎందుకు అంటే మీరు పడిన ప్రతి దెబ్బ మీలోని అన్నిటికీ ధైర్యంగా బయటికి వెళ్తారు. మీకు అన్ని ఎదుర్కొంటారు. మీరు జీవితంలో ఎప్పటివరకు జరిగిన ప్రతి సంఘటన యాదృచ్ఛికం కాదు. ప్రత్యేకంగా ఎను అను అక్షరం ఉన్న పేరుతో అనుభవాలు మీ కూల్చడానికి కాదు, మరింత బలంగా నిలబెట్టడానికి మాత్రమే. దేవుడు మిమ్మల్ని పరీక్షించాడు, కానీ ఎక్కడ కూడా వదలలేడు. మీ నిజాయితీని మీ రక్షణగా మార్చాడు. మీ సహనాన్ని మీ ఆయుధంగా మార్చారు. ఇకపై మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు మీ ఎదుగుదలను ఆపలేరు. మీ దారి స్పష్టంగా ఉంటుంది. మీ గమ్యం మీకోసం ఎదురు చూస్తుంది. ఈ క్షణం నుంచి మీకు మీ ఆలోచన మారితే మీ జీవితం తప్పకుండా మారుతుంది. మీరు అనుభవించిన బాధలు మీకు శిక్ష కాదు, మీకు వచ్చే అదృష్టానికి ముందు జరిగిన శుద్ధి మాత్రమే. ఇప్పుడు మీ జీవితం కొత్త దశలోకి అడుగు పెడుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ మనసులో ఒక స్పష్టత, ఒక నమ్మకం, ఒక ప్రశాంతత కలిగితే అదే ఈ జ్యోతిష ఫలితాల నిజమైన ప్రభావం. ఓం శ్రీ వెంకటేశాయ కృప ఈ రాశి వారి ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, స్థిరత్వం ఇవ్వాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీరు ఇప్పుడే ఒకసారి మనసులోని మీ కోరికను దేవుడికి చెప్పుకోండి, అది తప్పకుండా వినబడుతుంది. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక ఛానల్ కాదు, ఇది ఒక విశ్వాస బంధం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ జీవితంలోని మార్పు కోరుకునే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి శక్తివంతమైన మంచి మాటలు మీకు కావాలంటే ఇవి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. మీ మీ జీవితం మారే సమయం ఇప్పుడే మొదలవుతుంది. ఇది మాట కాదు, ఇది విధి సంకేతం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చిన దేవుడిని కామెంట్ చేయండి. జై శ్రీరామ్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.